నమస్కారం అండి. NPCI అని National Payment Corporation of India అని ఒకటి ఉందన్నమాట. ఏదైనా ప్రభుత్వ పథకాల, ప్రభుత్వ నుండి సబ్సిడీ రూపంలో బెనిఫిషరీస్ రావాలి అంటే కనుక ఇట్లా ఈ గేట్వే, పేమెంట్ గేట్వే నుంచే వస్తూ ఉంటుంది. దీనికి ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మన బెనిఫిషరీస్కి వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంటు అనేది ఆధార్ లింక్డ్ అయి ఉండాలి, అది యాక్టివ్గా ఉండాలి. అంటే బ్యాంక్ అకౌంట్ ఒకటి ఓపెన్ అయ్యి ఉండాలి, దాంతోపాటు దానికి మన యొక్క ఆధార్ని లింకప్ చేసి ఉండాలి. అంటే బ్యాంక్కి వెళ్ళిపోయేసి ఆధార్ నెంబర్ ఇచ్చేసేస్తే వాళ్ళే లింక్ చేస్తారు, బయోమెట్రిక్స్ తీసుకుంటారు. ఒక్కొక్కసారి లింక్ చేసిన తర్వాత అయినప్పటికీ కూడా బయోమెట్రిక్స్ ఇవ్వచ్చు. అది ఒకటి. ఆ తర్వాత ఎప్పుడైనా చేసుకుని ఉన్నది అంటే ట్రాన్సాక్షన్స్ జరగకుండా ఉంటే కనుక, సపోజ్ టు బి వాళ్ళు ఎప్పుడో చేసుకొని ఉండొచ్చు, కానీ ఈ మధ్యకాలంలో దాంట్లో మినిమం బ్యాలెన్స్ కూడా ఉంచకుండా ఉండకపోవటం, ఎనీ అంటే ఏమి దాని ద్వారా ట్రాన్సాక్షన్స్ ఏం జరగకపోయినా కూడా ఇన్యాక్టివ్లో ఉంటున్నాయి. సో ఇట్లా ఈ NPCI అనే యాక్టివిటీ జరుగుతుందన్నమాట. ఆధార్ లింక్ చేయటం, అకౌంట్లకి ఆధార్ లింక్ చేసి బ్యాంక్ అకౌంట్ని యాక్టివ్గా చేయటం అనేది. ఇది 23,000 మంది లబ్ధిదారులు మన దగ్గర మన దీంట్లో పెండింగ్ ఉందని చెప్పేసి వచ్చింది. అందరికీ తెలియచేసేది ఏంటంటే, మనకి సంబంధించిన సపోజ్ టు బి మనకి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గ్యాస్ సబ్సిడీ ఇస్తూ ఉంది. ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ అనేది గ్యాస్ 3 గ్యాస్ సిలిండర్ ఉచితం అని చెప్పేసి మనకి పొందుతున్నారు. అది ఆ గ్యాస్ సిలిండర్కి అనేది ఉచితం అనేది మనకి రావాలి అంటే, ఆ అమౌంట్ అనేది తిరిగి మన అకౌంట్లో పడాలి అంటే ఈ యొక్క అకౌంట్ అనేది ఈ NPCI కావటం అనేది ముఖ్యము. అదే రకంగా విద్యార్థులు ఉండొచ్చు, స్కాలర్షిప్లు కావచ్చు, ఇంకా ఏదైనా బెనిఫిట్. కాబట్టి అందరికీ వినతి ఏంటంటే, మీరు ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్ని చెక్ చేసుకోండి. లేదు అంటే కనుక కొత్తగా మీరు పోస్టల్ బ్యాంకు తొందరగా ఏర్పాటు అవుతుంది, వాళ్ళు ఎక్కువ డాక్యుమెంటేషన్ కూడా ఉండదు. వితిన్ 2 మినిట్స్లో ఒక ఆధారు మీకు సంబంధించింది తీసుకొని వస్తే అయిపోతుంది. ఆల్రెడీ ఎక్కడన్నా బ్యాంక్ అకౌంట్ ఉన్నా ఇబ్బంది అయితే లేదు పోస్టల్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవటానికి. మనకి ఇంతకు ముందులో కూడా అందరికీ ఏమైనా డబ్బులు పడ్డాయి అంటే కనుక చెక్ చేసుకుంటూ మాకు పడలేదు పడలేదు అంటారు. ఎందుకు అంటే ఆధార్ లింకప్ కాకపోవటం వల్ల ఇటీవల వరదల్లో సాయం అప్పుడు కూడా చాలాసార్లు ఈ ఇబ్బంది ఎదురైంది. అందరికీ పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడిచ్చి మన సచివాలయంలోనే క్యాంపులు కూడా పెట్టిస్తున్నాము. మీ పరిధిలోనే కాబట్టేసేసి అక్కడికి వచ్చి మీరు ఓపెన్ చేసుకోగలరు. ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ ఉన్నా ఇబ్బంది లేదు, ఇప్పుడు మరలా ఓపెన్ చేసుకోవచ్చు. లేదా మీ ఎగ్జిస్టింగ్ బ్యాంక్ అకౌంట్కైనా కూడా ఒకసారి బ్యాంకుకి విజిట్ చేసి మీ ఆధార్తో సహా తీసుకొని వెళ్తే వాళ్ళు కూడా చెక్ చేసి అది అప్డేట్ చేస్తారు. ఒక 200 రూపాయలతోటి యాక్టివ్ కూడా చేయించుకోవచ్చు. కాబట్టి అందరికీ కూడా ఇది ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నామండి.